హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి, steel గిన్నెలు కానివ్వండి, మనం వాడంగా వాడగా మనకి ఇలా హోల్స్ బెజ్జాలు పడిపోతూ ఉంటాయండి. చూడండి, ఇలా బెజ్జాలు పడిపోతాయండి. steel గిన్నెలు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, రాగి ఇత్తడి కానివ్వండి, ఏ అయినా సరే వాడగా వాడగా ఇలా బెజ్జాలు పడిపోతూ ఉంటాయి. దీంట్లో ఏమైనా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దీంట్లో మనకి చీమలు పట్టేస్తూ ఉంటాయి. లిక్విడ్ అలాంటివి ఏమైనా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా వాటర్ ఇలా కారిపోతూ ఉంటాయి. చూడండి, చూపిస్తాను. ఇలా కారిపోతూ ఉంటాయండి. ఇదిగోండి, చూసారా, ఇలా కారిపోతూ ఉంటాయి. గిన్నెలను అయితే ఇంకా యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా పక్కన పెట్టాల్సిన అవసరం లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి ఈ వీడియోని. కోసం అయితే అండి, ఈ గిన్నెని ఇలా తీసుకున్నాను కదా, మన నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఈ నెయిల్ పాలిష్ని ఇలా శుభ్రంగా క్లీన్గా నీట్గా తుడిచేసాం కదా. బెజ్జం అయితే ఎక్కడైతే ఉందో చూడండి, ఇక్కడ బెజ్జం ఉంది కదా, బయట వైపు ఇలా నెయిల్ పాలిష్ని ఇలా రాసేసేయండి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అది ఆరనివ్వండి. ఇలా ఆరనివ్వండి. ఇలా ఆరిన తర్వాత మళ్ళీ దీని మీద ఇంకో కోటింగ్ ఇలా వేయండి. ఇలా రెండు మూడు సార్లు ఇలా రాసేసేయండి. ఇది ఇది కూడా మళ్ళీ ఆరిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇలా రాసేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు అయితే బాగా రాసేసేయండి. ఇలా నిండుగా రాసిన తర్వాత వచ్చేసి ఒక ఇరవై నిమిషాలు పది పదిహేను నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి, బాగా ఆరిపోద్ది. ఇదిగోండి, ఇలా వదిలేసేయండి ఒక ఇరవై నిమిషాల పాటు. చూసారా, ఇలా ఆరిపోయింది కదా. ఒక ఇరవై నిమిషాల పాటు ఇలా వదిలేసేయాలండి. ఇప్పుడు దీంట్లో ఏ అయినా స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే అస్సలు కారదండి. ఇలా బకెట్లు కానివ్వండి, మన రాగి ఇత్తడి బిందెలు కానివ్వండి, చెమ్ములు కానివ్వండి, గిన్నెలు కానివ్వండి, ఏ అయినా సరే ఇలా నెయిల్ పాలిష్ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు కారదండి. ఒక ఇరవై నిమిషాల పాటు అయితే ఆరనివ్వాలి. కానీ పొయ్యి మీద పెట్టడం అలాంటివి అయితే చేయొద్దండి, చేయకపోవడమే బెటర్ అనుకుంటాను. బెటర్ అని అనిపిస్తుందండి, బెటర్ అని చెప్తానండి, సారీ బెటర్ అని చెప్తాను. ఎందుకంటే మనం బయట యూజ్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుద్ది. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అయితే చాలా యూజ్ఫుల్ అవుద్ది అనుకుంటున్నానండి. చూసారా, అస్సలు కారట్లేదు కదా, చూసారు కదా. ఇలా ఏ బకెట్లాగా ఏ దేనికైనా సరే అండి, ఇలా తప్పకుండా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుద్దండి. నా ఛానల్ ఇలాంటి బోల్డ్ చాలా tips అయ్యి చాలా tips, kitchen tips కానీ అన్నీ ఉన్నాయండి. వాళ్ళకి అందరికీ చాలా యూజ్ఫుల్ అవుద్ది. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పండి ప్లీజ్. చూడండి, చూసారు కదా ఎంత బాగా వర్కింగో చూడండి. ఇందాక చూపించినట్టు వాటర్ అయితే ఎలా కారిపోతున్నాయో మనం ఇప్పుడు స్టోర్ చేసుకున్నా ఏం కాదండి. Thank you.